ఏమ్మా కనకం, తులసమ్మ, తులసి కనకమ్మ,
ఎంత చేసినా ఎంత చేసినా నరకం అనిపిస్తుంది, నరకం.
ఏందమ్మా
ఎందుకు నువ్వు చేసిన పనికి? నువ్వు సరిగ్గా ఉండుంటే నాకు ఈ రాత రాదు కదా.
ఏమైందమ్మా కనకం?
వాడు వాళ్ళ ఇంటిగల అబ్బాయి నన్ను రమ్మంటున్నాడు, ఏం చేయను చెప్పు, నేను ఎలా తలెత్తుకుని చెప్పు, సామాన్లే తోమనా నీకు ఇక్కడ ఇంటి వన్ టైం చేయను అన్నీ చేసి మరి నేను వెళ్తాండి, వాడు ఒక నైట్ రమ్మంటున్నాడు.
అమ్మా కూతురమ్మా, నేను ముసలోడిని అయిపోయా కాబట్టి నీకు ఇన్ని బాధలు వచ్చేసాయమ్మా.
నువ్వు తాగుంటే నాకు ఈ బతుకు రాదు కదా అయ్యా, నువ్వు తాగుంటే నాకు రాదు కదా. నీకు ఎన్నిసార్లు చెప్పనయ్యా, ఇంటి దగ్గర ఒక ముద్ద పెడతాను నువ్వు తినుండు అయ్యా. నేను చేసే పని కష్టానికి నువ్వు నన్ను నా కళ్ళ నేను ఇలా తుడుచుకుంటున్నానయ్యా. నీతోటి నువ్వు బాధపడతావని నేనేం చెప్పటం లేదయ్యా నీకు. నా కర్మ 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 కర్మ.
నువ్వు ఇళ్లల్లో పని చేయడానికి పోకమ్మా కూతురమ్మా.
మరి పో పోకపోతే నేను ఎవరు చేస్తారు? ఇళ్ళ పని చేయకపోతే ఈ గచ్చాలు ఈ జీలకర్ర ఇవన్నీ ఎవరు తెస్తారయ్యా చెప్పు అయ్యా. నా మాట విని నువ్వు తాగడం మానే అయ్యా. నువ్వు తాగడం మానేస్తే నేను హ్యాపీగా నాలుగేళ్ళు చేసి పదివేలు సంపాదించేస్తానయ్యా. ఒక వెయ్యి నీకు ఖర్చులు చేస్తానయ్యా. నువ్వు చుట్లు కాల్చుకో, సిగరెట్లు కాల్చుకో, అమ్మాయిలంటే ఎళ్ళు, అబ్బాయిలంటే అబ్బాయిలు కదా సారీ మాట కూడా తేడా వచ్చేస్తుంది, ఆంటీలంటే ఎళ్ళు, అంతేగా తాగకయ్యా, ఆరోగ్యం పాడైపోతుందయ్యా.
కూతురమ్మ, నువ్వు చాలా తప్పుగా మాట్లాడుతున్నావమ్మా. నేను ఆంటీలతో తిరిగే వయసు అమ్మా నాది.
తిరిగినప్పుడు తిరిగావు కదయ్యా, తిరిగావు, అమ్మని చంపేసావు కొట్టేసి, ఇంకేం చేస్తావయ్యా?
మీ అమ్మని నేను చంపలేదమ్మా, ఆ దేవుడు తీసుకెళ్ళిపోయాడమ్మా.
ఎవరు తీసుకెళ్ళిపోయారు?
దేవుడమ్మా.
దేవుడు తీసుకెళ్ళిపోయి నీకు నువ్వు చావు తిని తిని తాగి తాగి దాన్ని కొట్టి కొట్టి చంపేసావయ్యా.
సరే కానీ ఆ మంచినీళ్ళకి అంత తీయమ్మ, మంచినీళ్ళన్నీ కింద పోతున్నాయి.
ఎన్నిసార్లు కష్టపడతాను, వాడు నన్ను రమ్మంటున్నాడు అయ్యా, చెప్పటం లేదంటే ఓనర్ కొడుకు నన్ను రమ్మంటున్నాడు అయ్యా.
ఏంటమ్మా
నేను ఏం చెయ్యను, నేను ఏం చెయ్యను, నేను మనసు ఇవ్వలేను అయ్యా, నేను మనసు ఇవ్వలేను.
ఎన్ని కష్టాలు వచ్చేసాయమ్మా. వాడినే పెళ్లి చేసుకోమ్మా.
వాడిని పెళ్లి చేసుకున్నా వాళ్ళమ్మ వాళ్ళ మొత్తం అందరూ నన్ను చంపేస్తారయ్యా. నిన్నుకి ముద్దు పెట్టి వాళ్ళు, టీ పెట్టి వాళ్ళు, కాఫీ పెట్టి వాళ్ళు, ఇంత కూడు పాడేసి వాళ్ళు ఉండరయ్యా.
ఆ ఇంటి ఇంటి పక్కోళ్ళు వింటారు.
అయ్యా కాఫీ తాగావయ్యా నువ్వు? కాఫీ తాగలేదా?
నువ్వు నా పరువు తీస్తున్నావు, ఇంటి పక్కోళ్ళు ఉంటారు, డోర్ వేసేయమ్మా. ఇంట్లో గుట్టు ఎవరికి తెలియకూడదు బయటికి.
నీ ముఖానికి తినటానికి లేదు కానీ గుట్టు పరువు అన్నీ వచ్చినాయి నీ ముఖానికి.
నేను
సంవత్సరానికి రెండు చీరలు కట్టమంటావయ్యా? రెండు చీరలు కట్టి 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 నిన్ను నాకు చాలా చిరాకు వచ్చేస్తుంది. ఆ సముద్రంలోకి వెళ్ళి ఉరికేయాలి అనుకుంటుంది అయ్యా. సముద్రంలోకి వెళ్ళి ఉరికెత్తాను, గొడవ వదిలిపోతుంది.
వద్దమ్మా, నువ్వు ఇట్రా, రేపో మాపో నీకు పెళ్లి చేసేస్తా.
పెళ్లి చేస్తావా?
అవునమ్మా.
పోనీలా అయితే నీకు కొంచెం పకోడీలు వండుతానయ్యా.
వయసుకు వయసు పదహారేళ్ళు పదహారేళ్ళు దాటిపోయాయమ్మా నీకు.
అయ్యా?
ఇంకా నీకు పెళ్లి చేసేస్తానమ్మా.
నాకు సిగ్గేస్తుందయ్యా, నువ్వు మనవాడతాను అంటే, నాకు మను చేస్తాను అంటే నాకు సిగ్గేస్తుందయ్యా.
నువ్వు వెనక్కి తిరగమ్మా, నీ సోకులు నేను చూడలేకపోతున్నా. తిరగకమ్మా తల్లి, నేను చచ్చిపోతానమ్మా.
అయ్యా నేను బాగాలేదా అయ్యా చెప్పు?
నన్ను నన్ను బతకనీ కొన్ని రోజులు.
అయ్యా నేను బాగాలేదా?
అయ్యో నువ్వు హీరోయిన్ అమ్మా.
మరి నాకు బాగాలేదు అంటే నాకు నాకు బాధగా ఉందయ్యా, నీతో మాట్లాడను. నీకు టీ పెట్టివ్వను, కాఫీ ఇవ్వను, ఏ ఇవ్వను.
అమ్మా కూతురమ్మ తులసమ్మ, కూర్చోమ్మా నువ్వు. నువ్వు బాధపడుతుంటే నేను చూడలేకపోతున్నానమ్మా.
రోజు తోవి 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 తోవుతంటే వాడు రోజు నాకు సైట్ కొడుతున్నాడు, వెనకాల వచ్చి ఇలా అంటున్నాడు, అలా అంటున్నాడు, ఇలా అంటున్నాడు. అయ్యా నాకు బాధ వస్తుంది అయ్యా నాకు.
అయ్యో తండ్రితో చెప్పుకునే మాటలేనా అమ్మా ఇవి?
అయ్యా నన్ను తండ్రితో చెప్పుకు, నేను ఎవరితో చెప్పుకోనయ్యా చెప్పు ఒకసారి.
మీ అమ్మతో చెప్పుకోవాలమ్మా.
నా అమ్మ అదిగో ఫోటోలో ఉన్నదయ్యా, అదిగో ఫోటోలో ఉంది.
నువ్వు కూడా నువ్వు కూడా ఫోటోలోకి పోయి చెప్పుకొని రా అమ్మా నీ బాధలు.
అయ్యా నువ్వు తెలుసుండే మాట్లాడుతున్నావు అయ్యా నువ్వు. నేను ఫోటోలోకి వెళ్తే చచ్చి చచ్చిపోమని చెబుతున్నావా నువ్వు?
ఇలాంటి మాటలు తండ్రికి చెప్పకూడదమ్మా, నీ తల్లితో చెప్పుకోవాలమ్మా.
మరి ఎవరికి ఎవరితో చెప్పను నేను ఇంకా? నా తల్లి లేదు, ఫోటోవే ఉన్నది అక్కడ అయ్యా.
నీ తల్లి లేనప్పుడు అవి నీ మనసులో దాచిపెట్టుకొని నువ్వు ఈ జీవిత పోరాటాన్ని ముందుకు తీసుకెళ్ళాలమ్మా కూతురమ్మా.
ఈడు తాగుబోతోడండి, నా తాగుబోతోడు తండ్రితో నేను చచ్చిపోతున్నాను. అక్కడ ఓనర్ కొడుకు నన్ను గోకుతున్నాడు అంటే వీడేమి పట్టించుకుంటా లేదండి. నాకు ఇది ఇస్తే చాలు అంటాడండి. ఏం చేయనండి అమ్మో.
నువ్వు మంచి బట్టలు వేసుకుంటే నీకు ఓనర్ కొడుకు ఎందుకు గెలుకుతాడమ్మా?
నువ్వు తెచ్చావా అయ్యా నాకు ఈ రెండు చీరలే కదా అయ్యా, సంవత్సరానికి ఈ రెండు చీరలే కదా నాకు ఇచ్చింది నువ్వు.
ఆ నిండు బట్టలు వేసుకోమ్మా, నిండు కుంకుమతో బ్రతుకుతావు. లేదంటే ఎవడొకటి చెయ్యి వేస్తానే ఉంటాడు నీ మీద.
అయ్యా మన వంశంలో మన మన చెట్టు మన ఈ అడవిలో చెట్ల మధ్య ఇది ఇదే చీర కట్టాలయ్యా. ఇంకా బ్లౌజులు అవి ఇవి కట్టరు, ఇదే పైకి కట్టుకోవాలి. చీర పైకి కట్టుకున్నా, కింద కట్టుకుంటే నేను హీరోయిన్ లో ఉంటానయ్యా.
మనం
వంశపారకంగా కట్టుకోమంటే ఇలా కట్టుకున్నానయ్యా.
మనం అడవిని వదిలేసి వచ్చేసాం కదమ్మా, ఇల్లు కట్టుకున్నాం, ఈ ఇంట్లో ఉంటున్నాం కదమ్మా కూతురమ్మా.
అయినా సరే వంశపారంగా కట్టుకోవాలయ్యా. ఇవన్నీ అనవసరం అయ్యా. నువ్వు వాడికి చెబుతావా చెప్పవా? నువ్వు వాడి కదా, వాడికి చెప్పు, ఓనర్కి చెప్పు వచ్చి.
నువ్వు ఇలాంటివి కట్టుకుంటే ఎవడొకడు గెలుకుతానే ఉంటాడు నా మాటిని.
ఈ సీసా పుచ్చుకుని కొడతాను నేను, కెలుగుతాడు కెలుగుతాడు నువ్వే అంటున్నావు. ఇంక నేను ఏం చేయనయ్యా, ఇంక ఏం చీర కట్టుకోను నేను, ఏం చీర కట్టుకోను? నేను చచ్చిపోతాను, నీ బతుకు ఏమైపోతుందని ఏడుతున్నాను అయ్యా అయ్యా.
నువ్వు ఏడుస్తుంటే నీ ఏడుపుకే నేను పోయేలా ఉన్నానమ్మా కూతురమ్మా.
అంటే నేను ఏడుపు మానేయమంటావా అయ్యా?
తులసమ్మ నువ్వు ఏడవకమ్మా,
అలా అయితే నేను ఆ ఏడుపు మానేస్తానయ్యా. నువ్వు పది కాలాల పాటు చల్లగా ఉండయ్యా.
మానేయమ్మా. నేను కాదమ్మా చల్లగా ఉండాల్సింది, కుర్రదానివి, పదహారేళ్ల వయసున్న దానివి నువ్వు చల్లగా పెళ్లి చేసుకొని పిల్లా పాపలతో కలకాలం బ్రతికుండాలి. నేను ముసలోడిని అయిపోయా.
సరేలే, ఈ వాగుడు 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 ఏమి పనికొచ్చేది లేదు అయ్యా. నాకు పనికి టైం అయిపోతుంది, పనికి వెళ్తాను మళ్ళీ డబ్బులు ఆడు మళ్ళీ నన్ను గోకుతాడయ్యా.
పోయి వస్తా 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 నాకు సుట్టలు పట్టుకొని రమ్మా.
సరే వెళ్తానయ్యా, సరే.
తాగటానికి డబ్బులు ఇచ్చి, చుట్లకి డబ్బులు ఇచ్చి, గింజికి డబ్బులు ఇచ్చి, ఇంక నేను ఎక్కడ సంపాదించనయ్యా నేను చెప్పు ఒకసారి.
ఒక్క సుట్టన్న పట్టుకరమ్మ, నోరు గుంజుతుంది, పళ్ళు గుంజుతున్నాయి.
ఇంకేమి గుంజటా లేదా అయ్యా నీకు?
లేదమ్మా.
అక్కడ కూడా గుంజటా లేదయ్యా నీకు?
ఇలాంటి మాటలు ఇలాంటి మాటలు తండ్రితో మాట్లాడకూడదు.
ఒళ్ళు కోపం వచ్చేస్తుంది అయ్యా నేను చూస్తే.
పో అమ్మ పో.
ఓకేనా? ఇంకేమైనా మాట్లాడమంటావా? ఇంకేమైనా చెబుతావా?
పో, ఇంకేం వద్దులే పో. నువ్వు పంచ
జాగ్రత్త అయ్యా, ఇంటి దగ్గర జాగ్రత్త, పుల్లు వస్తాయి, డోర్ వేసుకో అయ్యా.
పులులేం రావులే, ఇది అడవి కాదులే, పో అమ్మ పో. తట్టుకోలేకపోయినా ఇప్పటి వరకు నీ అల్లరిని.